నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. గ్రహాలు నక్షత్రాల గమనం ఆధారంగా వివిధ రాశులపైన విభిన్న ప్రభావాలు అనేవి ఉంటాయి అని జ్యోతిష్య పండితులు చెబుతారు. ప్రతి ఒక్కరికి భవిష్యత్తులో తమకు ఏం జరగబోతుందో తెలుసుకోవడానికి ఆసక్తి అనేది ఉంటుంది. అయితే మన భవిష్యత్తు ఎలా ఉంటుంది అని ముందే తెలుసుకోవడానికి జ్యోతిష శాస్త్రం ప్రకారం అంచనా వేయొచ్చు అని చెబుతున్నారు జ్యోతిష్య నిపుణులు. నూతన సంవత్సరం రానే వస్తుంది. అయితే ఈ కొత్త సంవత్సరంలో 12 రాసులకు గ్రహాల గమనం ఆధారంగా వివిధ రాసులకు విభిన్న ప్రభావాలు ఉంటాయి. 12 రాసులలో కొన్ని రాసులకు ఇప్పుడు వచ్చే నూతన సంవత్సరం 2025 నుంచి వీరికి పట్టిన దరిద్రం వదులుతుంది. వీరు ఇక నుండి నిశ్చింతగా ఉండొచ్చు అని చెబుతున్నారు. వచ్చే 2025 నుండి కూడా ఈ రాసుల వాళ్లకు పట్టిందల్లా బంగారమే అవుతుంది. అయితే ఇంతకు ఆ రాశులు ఎవరు, వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి అనే పూర్తి వివరాలు తెలుసుకుందాం. అయితే వీడియోలోకి వెళ్లే ముందు ఇప్పటి వరకు మీరు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ అప్డేట్స్ అని ట్యాప్ చేయండి. అప్పుడే మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక ఈ నూతన సంవత్సరం 2025 నుంచి కూడా అదృష్టం పట్టబోతున్న రాశులు ఎవరో, వారికి ఎటువంటి సంఘటనలు జరగబోతూ ఉన్నాయి అనే పూర్తి వివరాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఇందులో మొదటి రాశి వృషభ రాశి. ఈ నూతన సంవత్సరం 2025లో ఈ వృషభ రాశి వాళ్ళు కష్టపడిన దానికి చక్కగా మంచి పేరు ప్రతిష్టలు సంపాదించుకుంటారు. అదేవిధంగా వీరి కష్టానికి తగిన గుర్తింపు, అదేవిధంగా ప్రతిఫలం పొందుతారు. వృషభ రాశి వాళ్ళ సంపద వృద్ధి చేసుకుంటారు. అదేవిధంగా ఆర్థిక సమస్యల నుండి బయటపడతారు. ఆర్థిక వృద్ధి కలుగుతుంది. ఎన్నో రోజులుగా పెండింగ్లో పడి పనులు ఎప్పుడు పూర్తి చేసుకుంటారు. అందు నుండి చక్కటి లాభాలు పొందుతారు. మేషరాశి. వచ్చే 2024వ సంవత్సరం నుండి ఈ మేషరాశి వాళ్లకు అదృష్ట ఏడాదిగా ఉండబోతోంది. ఎందుకంటే మీకు ఈ సమయంలో ఏ పని చేస్తూ ఉన్నా కానీ అందులో సక్సెస్ అనేది మీ వెంటనే ఉంటుంది. మీరు అతి తొందరలో సక్సెస్ సాధిస్తారు. ఈ కొత్త ఏడాదిలో మీరు చాలా పవర్ఫుల్ వ్యక్తులుగా మారబోతూ ఉన్నారు. అదేవిధంగా మీకు సమాజంలో గొప్ప స్టేటస్ పెరుగుతుంది. ఊహించని విధంగా మీకు ధనయోగం అనేది పొందుతారు.
మేషరాశి వాళ్లకు పేరు పరపతి బాగా పెరుగుతుంది. అన్ని రంగాల వారికి గొప్ప స్థాయికి చేరుకుంటారు. కష్టపడిన దానికి మీకు చక్కటి ప్రతిఫలం అనేది దక్కుతుంది. కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్లకు ఈ కొత్త ఏడాది 2025లో ఎన్నో ముఖ్యమైన అవకాశాలు అనేవి మీరు పొందుతారు. అయితే దీని కారణంగా ఇప్పుడు వచ్చే ఏడాదిలో మీకు మీ జీవితం అనేది ఎంతో గొప్పగా మారబోతూ ఉంది. మిమ్మల్ని చూసి అందరూ కూడా మెచ్చుకునే స్థాయికి మీరు చేరుకుంటారు. అదేవిధంగా మీకు ఉండే ఆర్థిక ఇబ్బందులు అన్నీ కూడా ఈ సమయంలో అంతం అవుతాయి. ఈ కర్కటక రాశి వాళ్ళు ఊహించని దానికంటే కూడా అధిక మొత్తంలో మీరు ధనలాభాలు అనేవి పొందే అవకాశం కనపడుతూ ఉంది. ఇక మీకు గత కొన్నాళ్ళుగా ఇబ్బంది పెట్టిన కష్టాలు అన్నీ కూడా ఇప్పుడు వచ్చేటటువంటి ఈ 2025వ సంవత్సరం నుంచి అవన్నీ కూడా దూరం అవుతాయి. మీ జీవితం ఇప్పుడు మళ్ళీ కొత్తగా ప్రారంభం అవుతుంది. మిథున రాశి. మిథున రాశి వాళ్లకు ఈ 2025వ సంవత్సరంలో ఈ రాశి వాళ్ళు ఎన్నో మార్పులను చూస్తారు. ఎంతో కాలంగా మీరు చేయాలనుకుంటున్న పనులు అన్నీ కూడా ఇప్పుడు చేయగలుగుతారు. ఆ పనులను మీరు సరైన సమయంలో చేసి గొప్ప విజయాలు అనేవి సాధిస్తారు. మీరు చేస్తున్న పనులు అన్నీ కూడా సక్సెస్ అవుతాయి. ఈ మిథున రాశి వాళ్లకు జీవితం అనేది ఇప్పుడు ఎంతో ఆనందంతో నిండి ఉంటుంది. ఈ రాశి వ్యక్తులకు ఈ సమయంలో ఎన్నో బెనిఫిట్స్ అనేవి మీరు ఆకస్మికంగా పొందుతారు. అందుకే మిథున రాశి వారు అన్నిటికీ కూడా రెడీగా ఉండాలి. ఈ సమయంలో మీకు వచ్చేటటువంటి ప్రతి ఒక్క అవకాశాన్ని కూడా వదలకుండా పూర్తిగా వినియోగించుకోవాలి. కుంభరాశి. కుంభరాశి వాళ్లకు ఈ కొత్త సంవత్సరం 2025 అంతా కూడా వీరికి ఆశాజనకంగా మారుతుంది. కుంభరాశి వాళ్లకు ఈ 2025వ సంవత్సరం నుండి కూడా మీరు కెరియర్ పరంగా పీక్ స్టేజ్కు వెళ్తారు. ఈ రాశి వారిపైన శనిగ్రహ ప్రభావం అనేది పాజిటివ్గానే ఉంది. అది కూడా ఈ సమయంలో మీకు చాలా బలంగా ఉంటుంది. దీంతో సవాళ్లను ఎదుర్కొనే శక్తి మీకు లభిస్తుంది. గ్రహాల కదలికల కారణంగా మీరు చేపట్టిన పనులలో అదృష్టం, మద్దతు అనేది మీకు లభిస్తుంది. ప్రతి చోట కూడా మీరు సక్సెస్ని చూస్తారు. ఆర్థిక పురోగతి మీకు ఉంటుంది. డబ్బుల కష్టాలు తొలగిపోతాయి. మీకు హెల్త్ పరంగా చాలా అనుకూలంగా ఉంటుంది. కుటుంబ పరంగా కూడా వీరికి చాలా అనుకూలత అనేది ఉంటుంది. ఏది ఏమైనా ఈ రాసుల వాళ్లకు ఈ కొత్త ఏడాదిలో ఈ విధమైన ఫలితాలు అనేవి పొందబోతూ ఉన్నారు. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you.